శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి సప్త సముద్రాలు దాటి ఈ విషయం చెప్పడానికి నీ ముందుకు వచ్చాను. ఇది వినేలోపు ఆశ్చర్యపోయే శుభవార్త వింటావు, ఇప్పుడే వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, కోపం అనేది తగ్గించుకోమ్మా. కోపంలో మనిషి తన వివేకాన్ని కోల్పోతాడు. ఆ కోపం వల్ల సమస్య ఇంకా తగ్గకుండా ఎక్కువవుతుంది. సమస్య ఆరంభానికి ఆ కోపమే మూల కారణం బిడ్డ. ఏదైనా సరే ఒక మనిషి కోపంలో ఉన్నప్పుడు ఒక సమాధానం చెప్పలేదు, అలాగే సరైన నిర్ణయాలు కూడా తీసుకోలేరు. కాబట్టి జీవితం అనేది ఎదుగుదల అనేది ఉండకుండా సమస్యలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఈ యొక్క అవలక్షణాన్ని నువ్వు తగ్గించుకోవాలి తల్లి. కల్మషం తెలియని నీకు ఎప్పుడు కూడా హాని జరగదు. కానీ నీ కోపం వల్లే సమస్యలన్నీ కూడా చుట్టుముట్టి ఇప్పటికీ నీ పరిస్థితి ఇంతగా నువ్వు బాధింపబడుతూ ఉంది. కానీ ఈ రోజుతో నీ కష్టాలన్నీ తొలగిపోయే రోజులని గుర్తు చేస్తున్నాను బిడ్డ. నీ జీవితంలో మార్పు అనేది క్షణంలో జరుగుతుంది. ఈ క్షణమే. అందుకోసమే నువ్వు ఈ క్షణం ఈ సాయి వాక్కు వినగలుగుతున్నావు. శ్రద్ధ సహనంతో ఉండి చూడు తల్లి. జీవితం నీకు చాలా పాఠాలు నేర్పిస్తుంది. ఎప్పుడు కూడా సహనంతోనే ఏదైనా సరే సాధ్యమవుతుంది బిడ్డ. సహనంతో సాధ్యం కానిది ఏదీ ఉండదు. కాబట్టి ఆ ఓర్పు నీకు ఎంతో అవసరం. నీ జీవితంలో ఉన్నప్పుడు దేని గురించి కూడా చింతించాల్సిన అవసరం లేదు తల్లి. దేని గురించి కూడా పెద్దగా ఆలోచించాల్సిన అవసరం నీకైతే లేదు. ఏదైతే నువ్వు కావాలి అనుకుంటున్నావో అది నీకు సరైన సమయానికి నేను చేరుస్తానమ్మా. నీ దగ్గర ఎప్పుడు ఏది ఇవ్వాలో అప్పుడు ఇస్తాను. నువ్వు ప్రతి విషయానికి కూడా భయపడుతూ ఆందోళన పడుతూ ఏం జరిగిపోతుందో, నాకు ఏం వస్తుందో రాదో అని ఆందోళన చెందుతున్నావు. ఎవరికి ఎప్పుడు ఏ పరిస్థితుల్లో కూడా భయపడవద్దమ్మా. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా సరే మంచి మాత్రమే గెలుస్తుంది. నీలో కోపం తప్ప మంచితనం నిండుగా ఉందమ్మా. నిజాయితీగా ఉంటున్నావు. నిజం నిలబడేలా చేస్తుంది తల్లి. నువ్వు ఏదైతే ఎంచుకున్నావో అది నీ జీవితంలో నీకు తప్పకుండా అందుతుంది. నువ్వు చేసే పనిలో, నువ్వు మాట్లాడే మాటలో నిజాయితీ ఉందమ్మా. ఎంత పెద్ద మనిషైనా ఆ నిజం నీ వెనుక ఉన్నంత వరకు ఎవరు కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ మనసులో బాధ పెట్టుకుని ఉన్నావు కదా తల్లి, తల్లడిల్లిపోతున్నావు. అలా ఎందుకు చెప్పు? నీ సాయి ఉన్నాడని గుర్తు చేసుకో. తప్పకుండా నీకున్నటువంటి సమస్యనంతా కూడా పరిష్కారం చేస్తాను బిడ్డా. అలాగే నిన్ను ఎవరైనా ఒక మాట అన్నారన్నా తక్కువ చేసి మాట్లాడాలంటే నువ్వు ఎందుకు భయపడుతున్నావు చెప్పు తల్లి. ఏదైనా సరే ప్రేమతో బదులిస్తే నువ్వు గడిపే ప్రతిరోజు కూడా అందంగా ఉంటుందమ్మా. బదులిచ్చే విధానం నీ మాటల్లో చెప్పే విధానం బట్టే తెలుస్తుంది. కాబట్టి మాట మంచిదైతే నీ చుట్టూ అంతా మంచిగానే ఉంటుంది. ఈ రోజు నుంచి నీ భవిష్యత్తు బంగారమయం కాబోతుంది బిడ్డా. ఓర్పు కలిగిన నీకు, ఎదురు చూసిన నీకు, నీకు బహుమానం కూడా ఉన్నత స్థాయిగా ఉంటుంది తల్లి. అంత విలువైనదిగా ఇస్తాను. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులు ఏదైనా సరే నీ దగ్గరకు కూడా చేరకుండా తరిమి తరిమి కొడతాను తల్లి. ఇకపై ఎటువంటి ఆందోళన చెందొద్దు. నీకు ఆర్థికంగానూ ఆరోగ్యపరంగానూ సుఖపడే సమయం ఆసన్నమైందమ్మా. అవన్నీ కూడా నీ సాయి తండ్రి నీ చేతుల్లోనే నీకు అందిస్తాను. నువ్వు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీ భవిష్యత్తులో నిజమైతే బాగుండనేది నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి. తప్పకుండా నిజం చేసే బాధ్యత నాది. కల్మషమే లేనిది నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం బిడ్డా. నన్ను అడిగే ప్రతి కోరిక కూడా న్యాయమైనదే. అన్నిటికంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో, మనసులో ఉన్నది ఉన్నట్టుగా నాతో చెప్పావో, నన్ను ఎంతగానో నమ్మి నాకన్నీ అప్పగించావు. అలా అప్పగించినప్పుడు నీ కోసం నేను ఒక భావన నాలో ఉంది కదమ్మా. ఎవరైతే నా అనుకుంటారో వాళ్ళకి నేను ఎంతో ప్రీతికర బంధమైనమ్మా. అలా బంధంగా నా దగ్గర చేసుకుంటాను. నువ్వు ఆత్మవిశ్వాసంతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి తల్లి. నా మీద భక్తితో ఇష్టంతో నన్ను దగ్గర చేసుకున్నావు కదా, అలాంటిది నిన్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోను తల్లి. నువ్వు ఎలాంటి కఠిన పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే నేను నీకు తోడుగా ఉంటాను తల్లి. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరి ముందు కూడా చేయి చాపొద్దు. అదే నీకు మచ్చగా మారుతుంది బిడ్డా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరి మీద కూడా ఆధారపడొద్దు. ఎందుకంటే అది నీలో బలాన్ని క్షీణింపచేస్తుంది. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూడొద్దమ్మా. అలా చేస్తే నీకు వచ్చే అవకాశాలేవి నీకు కనిపించవు కదా. నడిచి వెళ్ళు, అంతే తప్ప నీ దగ్గర లేని లగ్జరీ కోసం అస్సలు పాకులాడకమ్మా. అలా చేస్తే నువ్వు వెళ్ళే గమ్యానికి చేరుకునే సమయం తగ్గిపోతుంది.
చివరగా చెప్పేది ఒకటే బిడ్డ, ఏం చేసినా ఎక్కడికి వెళ్ళినా సరే ఒంటరిగానే వెళ్ళు, గుంపుతో కాదని గుర్తుపెట్టుకో తల్లి. ఎందుకంటే ఒంటరిగా ఉంటేనే నీకున్నటువంటి సమస్యలన్నిటికీ కూడా సగానికి సగం పూర్తవుతాయమ్మా. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళినా సరే, లేదా ఎవరి మీద ఆధారపడకుండా ఎదుగుతూ ఉన్నా సరే నీ గురించి రకరకాలుగా గుసగుసలు వినిపిస్తూనే ఉంటాయి. ఎందుకంటే బిడ్డ, ఏడుస్తూ ఉన్న నీ చుట్టూ ఉన్న ఈ జనాలు వాణ్ణి ఓదార్చకుండా నవ్వుతూ ఉండే సమాజంలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి, అలాంటప్పుడు మనుషుల కోసం నీ విలువైన సమయాన్ని ఎందుకు ఖర్చు పెడుతున్నావు చెప్పు తల్లి. మురిగే వాళ్ళని ఎప్పుడు కూడా మొరగనివ్వు. ఎందుకంటే మురిగి మురిగి అలసిపోయి వాళ్ళు అక్కడే ఆగిపోతారు తల్లి. అంతే తప్ప నువ్వెంత ఆలోచించినా దానికి తగిన ఆచరణ లేనప్పుడు నువ్వు ఏం చేసినా సరే ఒక్క అడుగు కూడా ఒక్క అడుగు కూడా ముందుకు పడదు. అదృష్టవశాత్తు జరిగే గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా ఎంతో కొంత శ్రమ ఉంటే తప్ప అద్భుతం జరగదు బిడ్డ. మనం ఎంత బలంగా నమ్ముతామో, ఎంత బలంగా ప్రయత్నిస్తామనే దానిపైనే మన కల నిజం అవ్వడం అనేది ఆధారపడి ఉంటుందని తెలుసుకో. నీ గొప్ప కలలకి రూపం ఇవ్వాలనుకుంటున్నావా? అయితే తల్లి, ఆ కల కోసం కొంతైనా శ్రమించు. నీ కల ఎందుకు నెరవేరుతో చూద్దాము. ఎందుకంటే నువ్వు దేనినైతే నువ్వు దృష్టి పెట్టి శ్రమిస్తావో దాని వెనుక ఫలితం అనేది తప్పకుండా ఉంటుందమ్మా. ఫలితం ఉండేలా నేను నిన్ను ఆశీర్వదిస్తాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.